Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. మన జీవిత కథకు చెందిన దర్శనం అల్పమైంది. మన కథపై మనకు పరిమిత దృష్టి ఉంది. అయితే మన పేరు ఎరిగిన దేవుడు మన జీవితాలను మనం ఊహించలేనంత అందంగా మారుస్తాడు. మీరు యేసుపై విశ్వాసంతో విమోచన పొందినట్లయితే మీ కథ ఒక పెయింటింగ్ వంటిది, అద్భుతమైన ముగింపును కలిగి ఉంటుంది. ప్రార్థన. ప్రియమైన యేసు, నన్ను ఎన్నటికీ విడిచిపెట్టనందుకు వందనాలు. నన్ను మీకు సమర్పించుకుంటున్నాను. నేను చెడగొట్టుకున్నది తిరిగి విమోచించమని అడుగుచున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.